అందరికీ నమస్కారం. నేను మీ komarraju Bharadwaj Sharma. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే graha karakathvalu. గ్రహం యొక్క కారకత్వం అంటే ఏంటి? ఇది చాలా ముఖ్యమైనది జ్యోతిష్ శాస్త్రంలో. మరి కారకత్వం అంటే ఏంటి? మనకు ఏ సినిమాలో అయినా సరే ఒక హీరో వ్యక్తిత్వం తెలిస్తేనే అతను ఏ సందర్భంలో ఎలా నడుచుకుంటాడో తెలుస్తుంది. అలాగే ఒక గ్రహం యొక్క వ్యక్తిత్వం ఒక్కొక్క రాశిలో ఉన్నప్పుడు, ఒక్కొక్క నక్షత్రంలో ఉన్నప్పుడు, మరో గ్రహంతో కలిసినప్పుడు ఎలా ఉంటుందనేది మనకు తెలిసినప్పుడే మనము మరింత గొప్ప ఫలితాన్ని మనము చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే బాహుబలి సినిమాలో అమరేంద్ర మహాబాహుబలి అనేవాడు ఎలా ఉంటాడనేది మనకందరికీ తెలుసు. అతను ఏ సందర్భంలో ఏం చేస్తాడనేది కూడా మనకి తెలుస్తూ ఉంటుంది. ఎందుకు తెలుస్తుంది? మనము దాన్ని చూసాం కాబట్టి. అదేవిధంగా మనకి ప్రతి గ్రహం కూడా దాని గురించి, దాని యొక్క వ్యక్తిత్వం గురించి, ఆ గ్రహాల యొక్క దృష్టిని బట్టి, ఆ గ్రహాల కలయికను బట్టి, ఆ గ్రహాలు కూర్చున్న స్థానాన్ని బట్టి, ఈ విధంగా వాడి యొక్క వ్యక్తిత్వం ఇవన్నీ కూడా మనకు మారుతూ ఉంటాయి. ప్రతి గ్రహం గురించి దాని వ్యక్తిత్వం, దాని రంగు, దాని ఎత్తు, దాని పద్ధతి, ఇలా మనకి అనేక విషయాలు ఎక్కువగా తెలిస్తే అది గొప్పగా చెప్పచ్చు. మనం అందరం మనుషులమే. ఒకడు హైట్, ఒకడు తక్కువ, ఒకడు పొట్టిగా, ఒకడు హైట్ ఎక్కువ, ఒకడు 6.5 అడుగులు, ఈ విధంగా ఎందుకు ఉంటున్నారు? ఇది గ్రహాల యొక్క తత్వం, దాన్నే కారకత్వం అంటాం మనం. ప్రస్తుతానికి మనం గ్రహాల యొక్క కొన్ని కారకత్వాలు మనం తెలుసుకోవాలి. ఈ రాహుకేతులు రెండు కూడా ఛాయాగ్రహాలు, అవి ఆ ఉన్న రాశిని బట్టి ఫలితాన్ని ఇస్తా ఉంటాయి అనేది మనం చెప్పుకున్నాం ఇంతకుముందు క్లాసులో కూడా. కానీ రాహుగ్రహం, కేతుగ్రహం కూడా వాడికి సప్రమైనటువంటి కారకత్వాలు ఏర్పడ్డాయి. సప్త గ్రహాల గురించి ముఖ్యంగా మనం తెలుసుకోవాలి. సప్త అంటే 7. దాంట్లో ముఖ్యమైనది మొదటిది రవిగ్రహం. మనం తెలుసుకున్న సబ్జెక్టులు ఇప్పుడు రవిగ్రహం గురించి తెలుసుకుందాం. రవి అంటే ఎవరు? తండ్రి. మనకు కూడా సూర్యుడు ముఖ్యమైనటువంటి పితృకారకుడు, ఆయన తండ్రిలాగా మనం భావిస్తూ ఉంటాం. కాబట్టి రవి పితృకారకుడు. రవి అంటే మహారాజు, అంటే మంచి ఎత్తులో మంచి రంగులో ఉండడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. సూర్యుడు వెలుగుతూ ఉంటాడు కాబట్టి ఆరోగ్యానికి కారకుడు, కాబట్టి ఆరోగ్యంగా మంచి తేజస్తో ఉండటానికి అవకాశం ఉంటూ ఉంటుంది.
రవి సింహానికి అధిపతి, సింహరాశి అగ్నితత్వ రాశి కాబట్టి శరీరం కొంత వేడిగా ఉండేదానికి కూడా అవకాశం ఉంటూ ఉంటుంది. ఈ విధంగా కారకత్వాలు మనం చెప్పుకుంటూ పోతూ ఉంటాం. అవే కారకత్వం. ఏం కారకత్వం వహించింది ఇక్కడ? దినచర్య. మన దినచర్య ఏంటి? రోజు ఉదయం లేవటం, బ్రష్ చేసుకోవటం, కాలకృత్యాన్ని నెరవేర్చుకోవటం, టిఫిన్ తినటం, కార్యక్రమం మనకి ఏదైతే ఉందో అవి చూసుకోవడం, మధ్యాహ్నం భోజనం చేయడం. ఈ విధంగా ఒక గ్రహం అనేది మనం మన కారకత్వం వహిస్తున్నాం. అదే గ్రహం కూడా తన యొక్క కారకత్వాన్ని నిర్వహిస్తూ ఉంటుంది. కాబట్టి సూర్యుడు ముఖ్యంగా పితృకారకుడుగా చెప్పబడుతూ ఉంటుంది జ్యోతిష్ శాస్త్రంలో. రవి రాజుగ్రహం కాబట్టి రవికి కోపం అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కాబట్టి దీన్ని బట్టి మనం బేస్ అయ్యేది ఏంటి? సింహలగ్న జాతకులకి కోపం ఎక్కువగా ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి. రవి రాజాగ్రహం. రవికి కోపం వచ్చినప్పుడు తనలో తాను దాచుకుంటుంది. అదేవిధంగా సింహలగ్న జాతకులు తన కోపం వచ్చినప్పుడు కోపాన్ని లోపల దాచిపెట్టుకొని పైకి విషపు నవ్వు నవ్వడానికి అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది అని చెప్పబడుతూ ఉంటుంది. తన యొక్క ఆధిపత్యం చూపించుకునే అవకాశం ఉంటుంది. అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎంతో మంది అధికారులకు తాను చేయాలనుకున్నది ఆదేశిస్తాడు, అంతేగాని తనే స్వయంగా ఏది చేయడు. అందుకే రవి కోపాన్ని మిరియపు ఘాటుతో, కుజుడు కోపాన్ని ఎండు మిరపకాయ ఘాటుతో పోలుస్తారు. మిరియపు ఘాటు అంటే ఏంటి? ఎందుకంటే మనం మిరియం తింటే ఆ మంట లోపలే ఉంటుంది. అలాగే రవి తన కోపాన్ని బయటకు చూపించడు, కానీ కుజుడు మాత్రం బయటకు చూపిస్తాడు. రవి అనగానే మనకు గుర్తుకు రావాల్సింది ఆత్మ. ఎందుకంటే రవి ఆత్మకారకుడు. ఆత్మకి మనసుకు చాలా తేడా ఉంటుంది. ఆత్మ శాశ్వతమైనది. అర్థం చేసుకోవడానికి మాత్రమే చిన్న చిన్న ఉదాహరణలు చెప్తున్నాను మీకు. అదేవిధంగా రవికి ఇష్టమైనటువంటి కారకుడు ఏంటంటే గోధుమలు. అందుకనే మనకు ఆసత్యైన రహస వర్తమానం అనే మంత్రంతో మనం గోధుమల్ని దానం చేస్తూ ఉంటాం రవికి. కాబట్టి రవి గోధుమల కారకుడు. కారకుడు అంటే ఇష్టమైనది కావచ్చు, తను ప్రవర్తించే తత్వం కావచ్చు. ఈ విధంగా అనేక రకాలుగా గ్రహం ఒక గ్రహంతో కలిసినప్పుడు, ఒక స్థానంలో కూర్చున్నప్పుడు, ఒక స్థాన గ్రహాన్ని ప్రభావితం చేసినప్పుడు, ఈ విధంగా చాలా రకాలైనటువంటి విషయాలు సూర్యుడి ద్వారా మనకి ఏర్పడుతూ ఉంటాయి. సూర్యుడు ఎక్కువ శాతం కూడా తండ్రి, మొదటి సంతానం, మామగారు, ఇంట్లో పెద్దవాడు, కలలు, కోరికలు, అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్, అదేవిధంగా ఊహ, ఒక వ్యక్తి యొక్క అంచనాలు, నిరంతరంగా జరిగే సంఘటనలు, గతంలో జరిగిపోయినటువంటి ఫైనాన్షియల్ మ్యాటర్స్. ఎందుకు చెప్తున్నాను ఇవి మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. రవి మహాదశ స్టార్ట్ అయింది మనకి.
రవి మహాదశ స్టార్ట్ కాగానే కొంతమందికి చూడండి, అనుకోకుండా పోయిన సంవత్సరం జరిగినటువంటి ఏదో ఒక దాంట్లో ఫైనాన్షియల్ మ్యాటర్లు ఇరికిచ్చి కేసులు పెడతా ఉంటారు. అందుకని రవి అనేది గతంలో జరిగిన ఫైనాన్షియల్ మ్యాటర్స్ కూడా కారకుడు అవుతాడు. రవి దశ రాగానే రాజకీయాలు ఎదుగుతూ ఉంటాడు. రవి దశ రాగానే గవర్నమెంట్కి సంబంధించినటువంటి విషయాలు ఉద్యోగం పొందుతూ ఉంటాడు. రవి నడిచే టైంలో కన్నుకు సంబంధించినటువంటి వ్యాధులు, ఎముకలకు సంబంధించిన వ్యాధులు, వెన్నుముకు సంబంధించిన వ్యాధులు, గుండెకు సంబంధించిన మొదటి విషయాలకు ఆయన కారకత్వం వహిస్తారు. కాబట్టి కన్ను, ఎముకలు, వెన్నెముక, గుండె మొదలైనటువంటి జబ్బులకి సూర్యుడు కారకత్వం వహిస్తున్నాడు. సూర్యుడు తండ్రి కారకుడు. రవి మహాదశ రాగానే పైన ఉన్నటువంటి తండ్రిని ఒక్కోసారి లేపేసి అతన్ని తండ్రి స్థానంలో కూర్చోబెడుతూ ఉంటుంది. అంటే యజమాని స్థానానికి కారకుడు, ఆత్మకారకుడు, ఇతరులకి అపకారం కోరని మనస్తత్వానికి కారకుడు. అందుకని సింహలగ్న జాతకులు కానీ సింహరాశిలో ఉన్న వాళ్ళు ఏంటంటే ఇతరులకు అపకారం కోరరు వాళ్ళు. అలాంటి మనస్తత్వాన్ని కలిగినటువంటి జాతకులు, శక్తి, అధిక శక్తిని కలిగిన వాళ్ళు, మంచి ప్రతిష్టాన్ని కలిగిన వాళ్ళు, జిమ్ము అలాంటి చేసేటువంటి వాటి కారకుడు. పితృ చింత కారకుడు. తండ్రి చనిపోయాడు అనుకో, తండ్రి గురించి బాగా ఆలోచించడం, తండ్రి గురించి బాగా ఇబ్బంది పడటం, ఇవన్నీ ఆత్మ అభిమానానికి. అనుకుంటే సింహలగ్న జాతకులు, సింహరాశి జాతకులు కానీ మీకు ఆత్మ అభిమానం ఎక్కువగా ఉంటుంది, చిన్న మాట కానీ భయపడతారు. అదేవిధంగా శివోపాసన, శివుడి యొక్క ఉపాసన చేయడానికి వాళ్ళ కారకులు, ధైర్యం కారకులు, బుద్ధి కారకులు, ఆరోగ్యానికి కారకులు, పిత్తానికి కారకులు. అందుకనే రవి మహాదశ పిత్తాశయ జబ్బులు వస్తూ ఉంటాయి. అదేవిధంగా కార్యనిర్వహణ శక్తి కారకుడు, ఒక అడ్మినిస్ట్రేషన్ మొత్తం కూడా నిర్వహించే శక్తిని కలిగిన వాడు, బుద్ధి బలాన్ని కలిగిన వాడు. అదే యజ్ఞహోమాది క్రతువులు నిర్వహించేవాడు. రవి దశ రాగానే దేవుడి మీద భక్తి పెరిగి యజ్ఞహోమాది క్రతువులు నిర్వహిస్తూ ఉంటారు. దినబలానికి కారకుడు, సౌమ్యత కారకుడు. అదేవిధంగా రాగికి, దేవాలయాలకి, అదేవిధంగా దేవుడి చుట్టూ మనం ప్రదక్షిణ చేస్తూ ఉంటాం, ప్రదక్షిణ కారకుడు, కీర్తి కారకుడు, అధికారానికి కారకుడు, ఎముకల కారకుడు, స్వల్ప కేశానికి కారకుడు, శిరోవ్యాధి కారకుడు, తలనొప్పికి, ప్రవర్తన కారకుడు, Kshatriya రాజు కారకుడు, యుద్ధం చేయడానికి. రవి మహాదశ అన్నారు అది దశ బాగలేకపోతే వెంటనే యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. అప్పట్లో జరిగే, ఇప్పుడు కొట్లాటలు జరుగుతూ ఉన్నాయి, అట్లాంటి వాటి. అదేవిధంగా పాషణానికి భూషణానికి ఆయనే కారకుడు. అంటే చెడుకి మంచికి ఆయనే కారకుడు, వ్యవహారానికి కారకుడు, లావు పెరగడానికి కారకుడు, లావు నడుము పెరగడానికి కారకుడు, రక్తవర్ణానికి కారకుడు, రాజసానికి కారకుడు, రోషానికి కారకుడు, కారానికి కారకుడు, పొట్టికి కారకుడు. కొంతమంది పొట్టిగా ఒక గ్రహ కలయికతో ఉన్నప్పుడు పొట్టిగా ఉండడానికి కారకుడు, తూర్పు దిశకు కారకుడు.
అందుకనే సింహలగ్న జాతక సింహ తూర్పు దిశ వైపు ఇల్లు బాగుంటాయి అంట. ఆ విధంగా జ్ఞానోదయానికి, ప్రబలానికి, రాజ్యానికి, స్వస్థల స్వాధికార లాభానికి, పరాక్రమల ఘనతకు, జన విరోధానికి, శతభయానికి, యుద్ధానికి, ఉద్యోగానికి, వైద్యానికి, సౌఖ్యానికి, భార్య బిడ్డల మధ్య హానికి, పితృ భృత్యాది విరోధానికి, ఆత్మ జ్ఞానానికి, వీపుపై భాగంలో ఉన్న పుట్టుమచ్చలకి, పక్కటెముకలకి, హృదయానికి, స్త్రీలందు ఎడమ కన్ను, పురుషులందు కుడి కన్ను ప్రభావానికి. అందుకనే రవిమాత స్థానకుల స్త్రీలలో ఎడమ కన్నుకి సంబంధించిన వ్యాధులు కలుగుతాయి, పురుషుల్లో కుడి కన్నుకు సంబంధించిన వ్యాధులు కలుగుతూ ఉంటాయి. ఈ విధంగా లేదా పుట్టినప్పుడు ఎడమ కన్నుకి అవయలోపం ఏర్పడటం, కుడి కన్నుగా ఇలాంటివి వాటి జరుగుతూ ఉంటాయి. ఆరోగ్యానికి, ప్రాణదాతలకి, గౌరవమైన పదవులకి, బిరుదులకి, అభివృద్ధికి, రాజకీయాలకి, పరిపాలన అధికారులకు మొదలై రవి మొత్తం కూడా కారకుడు అవుతూ ఉంటాడు. దీన్నే మనము కారకత్వాలు అంటారు. కింద వస్తుంది మీకు ఆల్రెడీ చదువుకొని మీకు వివరంగా అర్థమవుతుంది. ఈ కారకత్వాలు మనకు ఖచ్చితంగా తెలిసి ఉండాలి. సూర్యుడు పితృకారకుడు అని చెప్పబడుతూ ఉంటుంది. సూర్యుడు రాజకీయాల కారకుడు, రాజకీయాల్లో అధికారాల కారకుడు, అడవులు, పర్వతాలు, పర్వత గృహాలు, ఆత్మకి, పేరుకి, కీర్తికి, హృదయానికి, స్థిరమైన మనసుకి, కుడికన్నుకి, తల బలమైనది చురుకైనది వంటి విషయాలకి, వృద్ధాప్యానికి, తండ్రికి, ధైర్యానికి, బంగారానికి, రాగికి, రంగు వస్త్రాలకి, మేధావిగా ఉండటానికి, పొట్టు జుట్టు కలిగి ఉండటానికి, రింగుల జుట్టు అంటున్నా పొట్టు జుట్టు, అలాంటి వాటికి, కాంతికి, మాణిక్యానికి. మాణిక్యం అంటే విలువైన రాయి, వజ్రం. ఈ వజ్ర వైడూర్యాలు దొరుకుతాయి నాకు, ఈ గోతులు తగిలినప్పుడు నాకు బంగారం దొరుకుతుంది కొంతమంది వస్తూ ఉంటారు మన దగ్గరికి. అప్పుడు మన రవిని చూస్తూ ఉంటారు. ఆ విధంగా గుర్రాలకి, గడ్డికి, ఔషధానికి, అగ్నికి, దేవాలయాలకి, నేత్ర నిపుణులకి, సత్వ గుణానికి, వైద్య దుకాణానికి, ఔషధ తయారీ కర్మాగారానికి, ఇది మొత్తానికి ఆయనే కారకుడు. ఔషధ తయారీ కర్మాగారం కొంతమంది వస్తూ ఉంటారు, ఏమంటే నేను మెడికల్కి సంబంధించినటువంటి పెట్టుకోవచ్చు అంటారు. అప్పుడు పెట్టుకోవచ్చు వైద్య దుకాణాలు. ఔషధ తయారీ కర్మాగారం అంటే మనకి ఔషధాలు తయారు చేస్తూ ఉంటారు మెడికల్స్ సంబంధించినవి. పిత్తాశయ జబ్బులకి, కోటకి, వేడికి, ఈశ్వరుడి యొక్క శక్తికి, ధైర్యానికి, నిర్వాహకుడికి, చతుస్సాగర ఎముకలకి, తలనొప్పికి, ఎర్రచందనానికి, ఉన్నికి, గౌరవనీయుడిగా పెరగడానికి, గౌరవప్రదమైన వృత్తిలో ఉండడానికి, తేనె రంగు కళ్ళు కలగడానికి, సూర్యరశ్మి మరియు గవత జ్వరాలు రావడానికి, తీవ్రమైన రకజ్వరాలు రావడానికి, దానాధోరణులు కలిగి ఉండటానికి, దేవుడిపై అధిక విశ్వాసం కలిగి ఉండటానికి, ప్రయాణించడానికి ఇష్టపడటానికి, గౌరవాన్ని కాపాడుకునే ఉల్లాసమైన స్వభావం కలిగి ఉండటానికి, అద్భుతమైన వ్యక్తిత్వానికి, మానవతావాది ఉండటానికి, పూర్వీకుల వృత్తులు, పూర్వీకులకు సంబంధించిన వృత్తులు తీసుకోవడానికి, ప్రభుత్వ శక్తి మరియు బలమైన ఆరోగ్యానికి సూర్యుడు కారకుడవుతూ ఉంటాడు.
ఒకటి ఎగ్జాంపుల్ చెప్తా ఇక్కడ మీకు. ఇంతగానం చెప్పాం మనం, అసలు ఇవన్నీ ఎందుకు ఎగ్జాంపుల్ చెప్పాలని మనం జాతకం చూసాం. సూర్యుడు రవి బుధుడు కలిసి ఉన్నారు. అతను ఏ పని చేస్తే బాగుంటుంది? సూర్యుడు రాహు బుధుడు కలిసి ఉన్నట్టయితే ఎక్స్రే ఫోటోగ్రాఫర్లకి బాగా సూచిస్తూ ఉంటుంది. ఆ వృత్తిలో వాళ్ళు మంచి యోగాను పొందుతూ ఉంటారు. అందుకనే ఇక్కడ రవి గ్రహకారకర్త వృత్తులు కూడా ఉంటాయి మనకి. గ్రహాల యొక్క వృత్తి కారకత్వాలు. సూర్యుడు ఉన్నాడు, సూర్యుడు దేనికి కారకుడు? కాబట్టి ఈ విషయాలు మొత్తం కూడా మనం నెక్స్ట్ క్లాస్లో గ్రహ కారకత్వాల్లో సూర్యుడి యొక్క వృత్తి కారకత్వాలు అనే విషయాలు మొత్తం కూడా వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు మీకు చెప్పింది ఏంటంటే గ్రహాల యొక్క కారకత్వాలు ఇవన్నీ కూడా మీకు ఖచ్చితంగా వచ్చి ఉండాలి. ఎందుకంటే తర్వాత మనము గ్రహాలను మనము కూర్చున్న స్థానాలను బట్టి ఒక కారకత్వాలు మారుతూ ఉంటాయి. కాబట్టి ఇది మెయిన్ బేస్ అన్నమాట. ఈ విధంగా కారకత్వాలు అనేవి వహిస్తూ ఉంటాయి. నెక్స్ట్ క్లాస్లో మనము గ్రహాల వృత్తి కారకాలు, సూర్యుడు ఏ గ్రహ సంబంధించిన వృత్తులు చేస్తే బాగుంటున్న విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాసులో వివరంగా తెలియజేస్తుంది. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ మాత్రం ఖచ్చితంగా తెలియజేయండి. మీ భరద్వాజ్ శర్మ.